హాయ్ అండి అందరికీ, బాగున్నారా అందరూ? నేనైతే బాగున్నా. ఈరోజు అయితే ఫిష్ ఫ్రై చేస్తున్నా అండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా, కొంచెం పసుపు వేస్తున్నా, ఉప్పు వేసుకుంటున్నా, కొంచెం కారం వేసుకుంటున్నా అండి, కొంచెం ఒక్కొక్క స్పూన్ వేసుకున్నా, అన్నీ కలిపేసుకున్నాం. ఇప్పుడు ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకుంటున్నా. ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకున్నా, కలిపేసుకొని పెట్టుకుంటాము. మంచిగా కలిసేటట్టు కలిపేసుకొని పెట్టేసుకుందాం. ఇది కలిపేసి పెట్టేసుకున్నా చూడండి, పది నిమిషాలు పక్కకు పెట్టేసుకుందాం. ఇది ఇగో పెంక అయితే పెట్టేసుకున్నా ఫిష్ ఫ్రై చేయడానికి. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాం. ఈ పెంక మీద ఫిష్ ఫ్రై చేస్తే చాలా బాగుంటాయండి, మంచిగా వస్తాయి. ఇందులో చేస్తే మనం నూనెలో వేసి వేపుకుంటే అట్లా కన్నా ఇట్లా చూ బాగా వస్తాయి. చూడండి వేసేసుకుంటున్నా. చూడండి వేసుకున్నా కదా, కొంచెం వేగుతున్నాయి ఇవి. మంచిగా ఇట్లనే చిన్న మంట పెట్టుకొని వేపుకోవాలి. ఇవి పెద్ద మంట పెడితే మాడిపోతాయి కింద, అందుకనే చిన్న మంట పెట్టుకొని మెల్లగా వేపుకోవాలి. కొంచెం వేగినాయి, మళ్ళీ ఒక సైడు తీసేసుకుందాం. ఇట్లా ఇది మంట చిన్నగా పెట్టుకొని చేసుకోవాలి. ఇది మొత్తము పెద్దగా పెట్టుకుంటే మాడిపోతుంది, చిన్నగానే పెట్టుకొని చేసుకోవాలి. చూడండి ఇట్లనే వేపుకోవాలి మెల్లగా చిన్నగా మంట పెట్టుకుంటా ఇటు అటు రెండు మూడు సార్లు రెండు మూడు సార్లు ఇటు అటు తిప్పుకున్నాం అనుకో మంచిగా అవుతాయి. చూడండి ఈ సైడ్ కూడా కొంచెం కాలింది, మళ్ళీ ఇక్కడ సైడు వేసేసుకోవాలి. ఇట్లనే వేసుకోవాలి, రెండు మూడు సార్లు వేసుకుంటే బాగా వస్తాయి.
నేను ఎప్పుడు ఫిష్ ఫ్రై చేసినా ఇలాగే చేస్తా. ఇట్లా చేస్తేనే మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, చాలా బాగా వస్తాయండి. ఇట్లా చేసుకొని చూడండి మీరు కూడా ఒకసారి. చూడండి, పైనుంచి కూడా కొంచెం కారం వేసుకుంటున్నాను నేను ఇట్లా. చూడండి, ఇట్లానే వేసేసుకోవాలి. ఇట్లా ఇప్పుడు రెండు మూడు సార్లు దింపేసుకున్నా ఇట్లా. చూడండి, ఇంకా ఇంకొకసారి రెండు సార్లు దింపుకున్నామంటే అయిపోతుందండి. ఇటు సైడ్ కూడా కొంచెం కారం వేసుకుంటున్నా. ఇట్లా పొడి పొడిగా ఈ ముక్కల మీద జల్లేసుకున్నాం ఇట్లా. మేమైతే కారం ఎక్కువనే తింటామండి. ఇవి నీసు కూరలలో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మేమైతే ఎక్కువ తింటాం, తక్కువ తినేటోళ్ళు తక్కువ వేసుకోవచ్చు. చూడండి, మళ్ళీ మలుపుకుంటున్నా ఇక్కడ. ఇది కొంచెం చిన్న మంట మీద వేపుతున్నాం కదా, కొంచెం టైం పడుతుందండి. ఇక్కడ సైడ్ అయితే మంచిగా వేగిపోయింది. ఇట్లా ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి చేసుకొని టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ముక్కలు లోపల కూడా మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఇట్లా ఎక్కువసేపు మనం చిన్న మంట మీద పెట్టి ఉడికించుకున్నాం అనుకో, మంచిగా సాఫ్ట్గా అయితే మంచిగా ఉంటుంది ముక్క, తింటే కూడా టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలా మంచిగా కాలిపోయినాయి కదా, ఇవి మంచిగా ఎగినాయండి. ఇక ఆఫ్ చేసుకుందాము, అయిపోయింది ఫిష్ ఫ్రై. చూడండి, మీరు కూడా ఇలాగే ఫిష్ ఫ్రై చేసుకొని టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫిష్ ఫ్రై నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫిష్ ఫ్రై అయిపోయిందండి. ఇగో ప్లేట్లకు తీసేసుకుంటున్నా. ఇక చూడండి ఎంత రెడ్ వచ్చేసింది చూడండి, ఫ్రై మంచిగా వేగినాయి. చూడండి, మీరు కూడా ఇలాగే చేసుకొని టేస్ట్ చేయండి.